నమస్తే, Dr. Bhavya, senior consultant in Sneha homeopathy. ఈరోజు మనము నర్వస్ సిస్టమ్ స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ఏం చేయొచ్చు అని తెలుసుకుందాం. సో మన నర్వస్ సిస్టమ్ అంటే ఓవరాల్ మన బ్రెయిన్ మళ్ళీ స్పైనల్ కార్డ్ ఇంక్లూడ్ అవుతుంది. సో ఇక్కడ మనకు చాలా ప్రాబ్లమ్స్ మనకు రిలేటెడ్ అంటే సీజర్స్, లైక్ ఎపిలిప్సీ ఉంటుంది. సో నెక్స్ట్ ఓల్డ్ ఏజ్ వాళ్ళలో మనకు అల్జీమర్స్ డిజీజ్ ఉంటుంది. So next dementia, memory loss ఉంటుంది. నెక్స్ట్ కొన్ని నర్వ్ కండక్షన్స్లో ప్రాబ్లం ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్కి మనము డయట్తో పాటు అంటే రెగ్యులర్ మెడిసిన్స్ వాడాలి, దాంతోపాటు మన డయట్లో మనం ఏం చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు కొన్ని దాంట్లో మనకు బేసిక్లీ ఆకుకూరలు ఎక్కువ హెల్ప్ చేస్తుంది. Like any green leafy vegetables దాంట్లో మనకు విటమిన్ బి అనేది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. So vitamin B, B1, B2, B12 వరకు ఏదైనా సరే మనకు తీసుకోవడం వల్ల మన నర్వ్ స్టిమ్యులేషన్కి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. సో that మీరు మంచిగా హెల్దీ దాన్ని చేయొచ్చు. సో ఆకుకూరలు అనేది మీరు డైలీ మీ లైఫ్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు యాంటీ ఆక్సిడెంట్స్. సో యాంటీ ఆక్సిడెంట్స్ వచ్చేసి మనకు మన నర్వ్ ఇన్ఫ్లమేషన్ కానీ ఏదైనా అయ్యిందంటే దాన్ని రిడక్షన్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. సో యాంటీ ఆక్సిడెంట్స్లో మనకు డ్రై ఫ్రూట్స్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని డైరీ ప్రోడక్ట్స్ వస్తాయి. ఇలాంటి వాటిని మీరు రెగ్యులర్గా యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని ఫ్రూట్స్ లైక్ అవకోడా ఉంటుంది. సో అవకోడాలో మనకి ఏమవుతాయి అంటే మెగ్నీషియం చాలా హై లెవెల్స్లో ఉంటుంది. సో మనకు మెగ్నీషియం మన నర్వ్స్కి కామ్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. కాబట్టి అవకోడాస్, బనానాస్, ఇలాంటి మళ్ళీ స్వీట్ పొటాటోస్ ఇవన్నీ తీసుకుంటే మనకు మెగ్నీషియం మళ్ళీ పొటాషియం అనేది సప్లిమెంట్స్ కరెక్ట్గా సప్లై అవుతూ ఉంటుంది. దీంతో పాటు మనకు నెక్స్ట్ కాడ్ లివర్ ఆయిల్ అంటే ఫిషెస్. సో ఫిషెస్లో మనకు ఏ వెరైటీస్ అయిన ఫిషెస్ అయినా సరే ఆ ఫిషెస్లో ఉన్న కాడ్ లివర్ ఆయిల్ అయితే ఏముంటుంది దాని నుంచి మనకు మంచిగా కొన్ని నర్వ్స్ స్ట్రెంగ్తన్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మన మైలిన్ షీట్ డెవలప్మెంట్కి ఈ కాడ్ లివర్ ఆయిల్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మీరు ఫిషెస్ని తీసుకోవడం వల్ల చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇన్ కేస్ మనం వెజిటేరియన్ ఉన్నాము, మనము ఫిషెస్ డైట్ చేసుకోలేమని అంటే కాడ్ లివర్ ఆయిల్ అనేది మనకు ట్యాబ్లెట్స్ are capsules ఫామ్లో ఉంటుంది, దాన్ని కూడా మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకు సీజర్స్ ఉండొచ్చు. సో పార్కిన్సన్స్, సో నర్వస్ అనేది వీక్నెస్ వల్ల వాళ్ళకి ఏమైతే షివరింగ్, ట్రెమరింగ్ ఉంటుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడు మనకు ఈ ఫుడ్స్ అనేది డయట్లో రెగ్యులర్గా యాడ్ చేస్తూ వెళ్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది. సో ఎపిలిప్సీ సీజర్స్లో ఏమవుతాయి మనకు, సో కంటిన్యూస్గా కొన్ని ఇయర్స్ ఆఫ్ మెడిసిన్స్ వాడుతూ మన డయట్లో మనము ఇప్పుడు నేను చెప్పినట్టు లీఫీ వెజిటేబుల్స్ కానీ, యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ కానీ, అవకోడా కానీ తీసుకోవడం వల్ల వాళ్ళ బ్రెయిన్ మంచిగా ఉంటుంది, సిగ్నల్స్ అనేది కరెక్ట్గా పాస్ అవుతూ ఉంటుంది. సో డీజనరేటెడ్ నర్వ్ కానీ, ఎగ్జైటెడ్ నర్వ్స్ కానీ ఇలా ఉన్నది కూడా మనకు కామ్గా మంచిగా సపోర్టివ్గా ఉంటుంది. సో దీంతో పాటు మనము కొన్ని రెగ్యులర్గా మెడిటేషన్స్ అనేది చేయాలి. సో ఈ మెడిటేషన్ అనేది మనకు మన కామ్ మైండ్ కోసం, ఎక్కువ స్ట్రెస్కి రాకపోవడం ఇవి మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ప్రాణాయామ ఎక్సర్సైజెస్ చేయండి మీరు. నెక్స్ట్ కూర్చొని ఒక ఏదైతే ఉంటుంది దాన్ని కూర్చొని ఒక 5 మినిట్స్ రెగ్యులర్గా మీరు మెడిటేషన్ అనేది ప్రాక్టీస్ చేసి ప్రాణాయామ చేస్తే మనకు ఆక్సిజన్ సప్లిమెంట్స్ కానీ ఇవన్నీ కరెక్ట్గా ఉంటుంది. సో ఎక్కువ స్ట్రెస్కి గురి అవ్వకండి. సో ఏదైనా మీకు ఇంట్రెస్టింగ్గా ఉన్నది, చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఇట్లా ఉన్నది అంటే కనుక కలరింగ్ ఇవ్వండి. సో కలరింగ్ చేయడం వల్ల వాళ్ళ మైండ్ కొంచెం ఫ్రెష్ అప్ అవుతుంది. రెగ్యులర్ స్టడీస్లో ఒక హాబీ కానీ హ్యాబిట్గా కానీ దీన్ని కూడా వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. సో ఇది చేయడం వల్ల వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. సో వాళ్ళ హాబీ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం చేపిస్తూ వెళ్ళాలి. Next in case of dementia ఉన్నది, డిమెన్షియా వాళ్ళలో అయితే మనము కంపల్సరీ ఆ డిమెన్షియా పేషెంట్స్కి రెగ్యులర్ ఫుడ్తో పాటు కొన్ని ఫొటోస్ ఇలాంటివి చూపించి మనము రెగ్యులర్గా వాళ్ళని అన్నీ గుర్తుకునేటట్టు చేయాల్సింది వస్తుంది. సో ఇవి చేస్తూ ఉంటే మనకు మంచి రిజల్ట్స్ ఉంటుంది. మెడిసిన్స్తో పాటు ఫుడ్ కూడా కరెక్ట్ పోర్షన్స్లో తీసుకోవాలి. Thank you.